నమస్తే ఆంధ్ర ప్రదేశ్, మీ సుబ్బు సుబ్రహ్మణ్యం. మన ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఆంధ్ర ప్రదేశ్ అభివృద్ధి, సంక్షేమం, తర్వాత ఆత్మగౌరవం. ఈ మూడింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ ప్రస్తుత ప్రభుత్వం ఎలా పనిచేస్తుంది, మన ఒక గౌరవం పక్క రాష్ట్రాలతో పోలిస్తే ఎంత పెరుగుతుంది, పక్క రాష్ట్రాలతో పోలిస్తే మన జీవన ప్రమాణాలు ఎంత పెరుగుతాయి, అదేవిధంగా సంక్షేమం ఈ ప్రభుత్వం గట్టిగా చేయగలదా, ఈ మూడు పాయింట్ల మీద మనం ఇప్పుడు మాట్లాడబోతున్నాం. ప్రత్యేకించి ఈరోజు మనం మాట్లాడబోయేది సంక్షేమం గురించి. ఈరోజు జూలై ఫస్ట్ ఏం జరిగింది ఈరోజు అంటే, మార్నింగ్ ఆరు గంటల నుంచి ఈవినింగ్ ఏడు గంటల దాకా ప్రస్తుత ప్రభుత్వం అంటే తెలుగుదేశం, జనసేన, ఆ తర్వాత బీజేపీ ప్రభుత్వం పింఛన్ల పంపిణీని ఒక గొప్ప సెలబ్రేషన్ లాగా, ఒక పండగలాగా చేయడం జరిగిందనమాట. దీనికి గల కారణం, దీంట్లోకి వెళ్ళే ముందర మీకు ఒక చిన్న నానుడు చెప్తాను, ఒక చిన్న సేయింగ్ చెప్తాను. అంటే బిజినెస్ సెటప్లో ఇది ఉంటుందన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఒక కంపెనీలో బిజినెస్ యూనిట్ బిజినెస్ యూనిట్ హెడ్గా పనిచేస్తున్నా, బిజినెస్ హెడ్గా పనిచేస్తున్నా, నా కింద ఒక టీం పనిచేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు నేను సింహం లాంటి వాడిని అనుకోండి, సింహం లాంటి లీడర్షిప్ క్వాలిటీస్ నా దగ్గర ఉన్నాయని అనుకోండి. నా కింద ఒక సాదా సీదా ప్రజలు, ఒక సాదా సీదా ఉద్యోగులు ఉన్నారు అనుకుందాం. ఇప్పుడు నేను సింహం లాంటి వ్యక్తిని అయితే ఒక సాధారణ ఎంప్లాయ్ కూడా నాలాగే సింహంలాగా ఆలోచిస్తాడు, సింహంలాగా ప్రవర్తిస్తాడు. అదే నేను ఒక సాధారణ వ్యక్తి లాంటి మనస్తత్వం ఉన్నోడిని, సాధారణ వ్యక్తి లాంటి లీడర్షిప్ క్వాలిటీ ఉన్నోడిని అనుకుందాం. నా కింద సింహాల్ లాంటి ఒక టీం ఉంది, సింహాల్ లాంటి ఒక ఉద్యోగులు ఉన్నారు. అప్పుడు నేను సాధారణ వ్యక్తిని అయినప్పుడు ఈ సింహాల్ లాంటి మనస్తత్వం ఉన్నవాళ్ళు కూడా ఒక సాధారణ వ్యక్తిలాగా ప్రవర్తిస్తారు. ఫర్ ఎగ్జాంపుల్, ఇంకా బాగా అర్థమయ్యే విధంగా చెప్పాలనుకుంటే, ఒక సింహం ఒక గొర్రెల గుంపుని లీడ్ చేస్తుంది అనుకోండి, ఆ గొర్రెలు కూడా సింహం లాగా ప్రవర్తిస్తాయి. అదే ఒక గొర్రె ఒక సింహాల గుంపుని లీడ్ చేస్తుంది అనుకోండి, ఆ సింహాలు కూడా గొర్రెలాగా ఆలోచిస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు జరిగింది ఏంటంటే, ఈరోజు ఉదయం నుంచి మీరు చూసినారంటే చంద్రబాబు నాయుడు గారు పెనబాక గ్రామంలో ఫస్ట్ మొదలు పెట్టినారనమాట. ఆరు గంటలకే ఒక పేదోళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ కూర్చొని అక్కడ వాళ్ళకి పింఛన్ ఇచ్చి, ఆ తర్వాత ఒక మీటింగ్ అరేంజ్ చేసి ఆ మీటింగ్లో మాట్లాడడం జరిగింది లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు తన నియోజకవర్గం అయినటువంటి పిఠాపురంకి వెళ్ళి అక్కడ సభ ఒకటి అరేంజ్ చేసి అక్కడ పింఛన్లు ఇవ్వడం జరిగిందనమాట. అదేవిధంగా నిమ్మల రామానాయుడు గారు, తర్వాత మిగతా నియోజకవర్గాల్లో అందరూ టీడీపీ కార్యకర్తలు, టీడీపీ ఎమ్మెల్యేలు, టీడీపీ మంత్రులు ఒక్కొక్క ప్లేస్ సెలెక్ట్ చేసుకొని ఉదయం ఆరు గంటల నుంచే పింఛన్లు ఇవ్వడము ఒక సెలబ్రేషన్ లాగా చేసినారు. ఇప్పుడు ఒక్కసారి ఆ లెక్కలు చూసినారంటే, ఇంతకు ముందర రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లు పనిచేసేది. కానీ ఈరోజు లక్ష ముప్పై వేల మంది సచివాలయం ఉద్యోగులతో ఎంత పంపిణీ చేసినారు అనేసి మనం తెలుసుకోవాలనుకున్నప్పుడు, ఇంతకు ముందర రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లు పింఛన్ ఇచ్చినప్పుడు మ్యాక్సిమం వచ్చేసి ఎయిటీ ఎయిట్ పర్సెంట్ ఇవ్వడం జరిగిందనమాట ఇవ్వాల్సిన వాళ్ళకి అందరికీ. ఇప్పుడు లక్ష ముప్పై వేల మంది సచివాలయ ఉద్యోగులు అంటే ఇంతకు ముందర ఉన్న వాలంటీర్లతో పోలిస్తే సగం మంది సచివాలయ ఉద్యోగులు ఉన్నప్పుడు ఇప్పుడు ఎంతమందికి పింఛన్ ఇచ్చినారు అని అంటే ఆల్మోస్ట్ తొంభై నాలుగు పర్సెంట్ పింఛను అర్హులకి పింఛను ఇవ్వడం జరిగిందనమాట. దీన్ని బట్టి చెప్పండి, గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక టైంలో ఈ వీళ్ళు లేరని చెప్పేసి, ఎవరు ఈ వాలంటీర్లు లేరని చెప్పేసి పింఛన్లు ఇవ్వలేక కొంతమంది చనిపోవడం జరిగిందనమాట. సో దీన్ని బట్టి నేను చెప్పేది ఏంటంటే, ఈరోజు ఇప్పుడున్న ప్రభుత్వం ఏం ప్రూవ్ చేయాలని చూసింది అని అంటే, ఒక సమర్థవంతమైన నాయకత్వం ఉంది అని అంటే కింద స్థాయి కార్యకర్త వరకు, అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులు, పార్టీ కార్యకర్తలు, పార్టీలో ఉండేటువంటి నాయకులు అందరూ ఎంతో ఉత్సాహంగా పనిచేసి చేయాల్సిన పనిని పూర్తి చేస్తారు అని నిరూపించబడింది. ఇంకొకటి వచ్చేసి, ఇందాక నాకు తెలిసిన విషయం ఏంటంటే, జీతాలు కూడా ఈ రోజు నుంచి ఆల్రెడీ మొదలైపోయినాయి అందరికి ఇవ్వడం. ఆర్థిక పరిస్థితి మనకు అందరికీ తెలిసిన విషయమే, అయినా కానీ జీతాలు ఇవ్వడం కూడా ఆల్రెడీ ఈ రోజు మొదలైపోయింది. మ్యాక్సిమం రేపటికి ఆల్మోస్ట్ పూర్తి చేయాలని ప్రయత్నిస్తున్నారు అనమాట. సో నేనేమంటానంటే, ఒక సమర్థవంతమైన నాయకత్వం ఉన్నప్పుడు అసాధ్యం అనుకున్న పనిని సుసాధ్యం చేయడం అనేది జరుగుతుంది. ఈ ఒక్క ఎగ్జాంపుల్ బట్టి నేను ఇప్పుడు మీకు ఏం చెప్పదలుచుకున్నానంటే, ప్రస్తుత ఉన్న ఎన్డీఏ కూటమిలో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి జరగడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. అదే సమయంలో అభివృద్ధి గురించి మీకు ఎలాగూ వాళ్ళు ఇంతకు ముందర నిరూపించినారు, మీకు అందరికీ తెలిసిన విషయమే. సంక్షేమం గురించి కూడా ఇంతకు ముందర వాళ్ళు పెంచిన ఈ పింఛన్లు ఈ రోజు ఇంత దూరం వచ్చినాయన్నమాట. మీకు తెలిసిన విషయమే. ఇంతకు ముందర రెండు వేల పద్నాలుగులో రెండు వందలు ఉన్న పెన్షన్ని చంద్రబాబు నాయుడు గారు వెయ్యి రూపాయలు చేసినారు. తర్వాత ఎలక్షన్ ముందర రెండు వేల రూపాయలు చేసినారు. ఆ తర్వాత రెండు వేల రూపాయలు అయిన పింఛన్ని మూడు వేల రూపాయలు చేయడానికి గత ప్రభుత్వము ఐదు సంవత్సరాలు టైం తీసుకునింది. సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయల లెక్కన పెంచుకుంటూ మూడు వేలు చేసింది అనమాట. ఐదు సంవత్సరాలు రెండు వేల నుంచి మూడు వేలు. మళ్ళా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు రాగానే మూడు వేలు ఉన్న పింఛను ఒక సంతకంతో ఓవర్ నైట్ నాలుగు వేలు చేయడం జరిగింది అనమాట. సో సంక్షేమం పరంగా కూడా గత ప్రభుత్వంతో పోలిస్తే ఇప్పుడున్నటువంటి నాయకత్వమే పెరగడానికి కారణమైనారు. ఇప్పుడు నాయకుల గురించి చెప్పుకోవడానికి వస్తే ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడుకుందాం. పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు పిఠాపురంకి వెళ్ళినారంటే అక్కడ ఆయన ఏం చెప్పడం జరిగింది? నిజాలు మాట్లాడడం జరిగింది. నాకు పదవి ఉన్నా లేకపోయినా, ఓడినా గెలిచినా నేను ఒకే రకంగా ఉంటాను. నాకు సినిమాల్లో కంఫర్టబుల్ పొజిషన్గా నేను పది రూపాయలు సంపాదించుకునే పరిస్థితుల్లో ఉన్నప్పుడు సమాజానికి ఏదైనా చెయ్యాలా అన్న ఒక కోరికతో ఈ రాజకీయాలకు రావడం జరిగింది. సో ఖచ్చితంగా ఇప్పుడు మీరు ఆయన ప్రవర్తన చూస్తే కూడా గత కొద్ది రోజులుగా అతనికి ఇచ్చిన శాఖల్లో పూర్తి అవగాహన కోసం పనిచేస్తున్నాడు ఆయన. ఆయనకి ఇచ్చిన శాఖలు కూడా అల్లాటప్ప శాఖలు కాదు, గ్రామీణాభివృద్ధి, నీటిపారుదల శాఖ, పంచాయతీరాజ్, అటవీ శాఖ, సైన్స్ అండ్ టెక్నాలజీ. వీటిల్లో పవన్ కళ్యాణ్ గారిని పెట్టడానికి గల కారణం ఆయనకున్న నిజాయితీ, ఆయనకున్న నిబద్ధత, ఆయనకున్న గట్టిగా పనిచేయగలిగిన తత్వం, ఆయనకి సామాన్య జనాల మీద ఉన్నటువంటి ప్రేమ, అభిమానం, వీటన్నిటిని చూసుకొని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ శాఖలు ఆయనకి ఇవ్వడం జరిగిందనమాట. సో పవన్ కళ్యాణ్ గారు క్లియర్ గా చెప్పినారు ఏమని, ఇప్పుడు కొంత ఉద్యోగాలు ఇస్తున్నాము, ఇంకా చాలా ఖాళీలు ఉన్నాయి, కానీ ఖజానాలో కావాల్సినంత డబ్బు లేదు, పోయే కొద్దీ మిగతా వాళ్ళు కూడా ఉద్యోగాలు ఇస్తాము, మమ్మల్ని నమ్మండి అని చెప్పి చెప్పడం జరిగిందనమాట. సో ఆయన పెరిగినా కూడా, ఆయన ఈ రోజు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అయినా కూడా ఎక్కడా ఆయన శరీరంలో, ఆయన బాడీ లాంగ్వేజ్లో కించెత్తు గర్వం కూడా కనిపించలేదు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు చూస్తే ఉదయాన్నే ఒక పేద కుటుంబంలోకి వెళ్ళి అక్కడ కూర్చొని వాళ్ళ స్థితిగతులు తెలుసుకొని, ముఖ్యంగా ఏంటంటే ఆ ఇంటి పెద్దతో ఒకటి కంపారిజన్ చేసినాడు. అంటే చంద్రబాబు నాయుడు గారు ఆ ఇంటి పెద్దకి ఇచ్చిన ఒక సలహానే కాదు, చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ అనే కుటుంబానికి ఒక పెద్దగా ప్రతి ఒక్క ఆంధ్రప్రదేశ్లో ఉండే ప్రతి ఒక్క కుటుంబానికి, ప్రతి ఒక్క ఇంటి పెద్దకి ఆయన ఇచ్చిన సలహా ఏంటంటే, మీరు ఇప్పుడు పూరి గుడిసెలో ఉన్నారు, దీని పక్కన ఒక పెద్ద బంగ్లా ఉంది, వాళ్ళు కూడా ఒకప్పుడు మీలాగా స్టార్ట్ చేసి ఉంటారు, లేదంటే మీకన్నా కొంచెం బెటర్గా స్టార్ట్ చేస్తుంటారు. కానీ ఈ రోజు వాళ్ళు పెద్ద బంగ్లా కట్టుకున్నారు, మీరు మాత్రం ఇక్కడే ఉండిపోయినారు. కారణం ఏంటి? ఆలోచన విధానం. ప్రతి ఒక్కరు ఇప్పుడు పేదవాడిగా పుట్టడం మన చేతుల్లో లేదు, కానీ పేదవాడిగా చనిపోవడం అనేది ఖచ్చితంగా మన తప్పిదం. సో ఈ విషయాన్ని ఆయన పదే పదే ఎంఫసైజ్ చేసి చెప్పినాడు. కేవలం ఆ కుటుంబంలో ఉన్న పెద్దకి చెప్పడమే కాదు, మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న, మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రతి కుటుంబ పెద్దకి ఆయన ఇచ్చిన ఒక సమాచారం. తర్వాత ఆయన మీటింగ్లో మాట్లాడితే రెండు మూడు విషయాల గురించి మాట్లాడినాడు. ఒక అబ్బాయి డిగ్రీ చేస్తున్నాడు, పని చేయట్లేదని వెంటనే ఆ అబ్బాయిని క్వశ్చన్ చేసినాడు. నువ్వు డిగ్రీ చేసినావు కదా, నువ్వు పని చేయాలి, నువ్వు పని చేయకపోతే కుటుంబం ఎలా ముందరకు వస్తుంది, నువ్వు కూడా ఏదో ఒక రకంగా కుటుంబానికి పని చేసి ఆదుకోవాలని చెప్పేసి ఆ కుర్రాడికి మెసేజ్ ఇచ్చినాడు. అంటే దీన్ని బట్టి ఏంటి, మన ఆంధ్రప్రదేశ్లో ఉండి డిగ్రీలు పూర్తి చేసి ఖాళీగా ఉన్న ప్రతి కుర్రాడికి, ప్రతి యువకుడికి ఆయన ఇచ్చిన మెసేజ్. తర్వాత సొంత కొడుకు లోకేష్ గారికి ఆయన ఇచ్చిన మెసేజ్ ఏంటంటే, ఈసారి ప్రభుత్వంలో యువకులకి స్థానం కల్పించడం జరిగింది, యువకులకి మంత్రి పదవులు ఇవ్వడం జరిగింది. సో ఖచ్చితంగా మీరందరూ ఈ యువకుల దగ్గర పని చేపించుకోవాల్సిన బాధ్యత మీకుంది. నేను కూడా ఊరుకోను, సొంత కొడుకు కూడా వారిని ఇచ్చినాడు ఆయన. ఆయన చెప్పినాడు ఒకటేం చెప్పినాడు, నైన్టీ ఫైవ్లో నైన్టీ ఫోర్ నైన్టీ ఫైవ్లో చంద్రబాబు నాయుడిని చూస్తారు అంటే ఆయన ఈ రోజు డెబ్బై నాలుగు సంవత్సరాల వయసు ఉంటే అప్పట్లో, ఇప్పుడు మీరు ఒకసారి చూసినట్టే ముప్పై సంవత్సరాల క్రితం, ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల క్రితం ఆయన యంగ్గా ఉన్నప్పుడు ఆయన ఎంత కష్టపడి పనిచేసినాడు. ఆయన అన్నాడు, నేను హైదరాబాద్లో బయలుదేరుతున్నానంటే రాష్ట్రం మొత్తం రెడ్ అలర్ట్ లో ఉండేది. అంటే ఆయన అలాంటి మెసేజ్ ఇచ్చినాడు, పనిలో కాంప్రమైజ్ అయితే ఊరుకోను అనేసి. మళ్ళా అదే పాలన తీసుకొస్తాను, ఈ రోజు కూడా మళ్ళా అలాంటి పాలన నేను మీ ముందరకు తీసుకొస్తాను అని చెప్పి ప్రామిస్ చేయడం జరిగింది. ఆయన కొడుకు వార్నింగ్ కూడా కూడా జరిగింది. తొంభై ఐదులో నువ్వు చిన్నపిల్లోడివి, నీకు తెలీదు, కానీ ఇప్పుడు చెప్తున్నాను, ప్రతి ఒక్కరిని పరిగెత్తిపిస్తా, ప్రతి ఒక్కరు ప్రజల కోసం పనిచేయాల, ప్రతి ఒక్కరు రాష్ట్రం అభివృద్ధి కోసం, ప్రజల సంక్షేమం కోసం, రాష్ట్రంలో ప్రతి ఒక్కరు ఆత్మగౌరవంతో బతికే దానికోసం మీరు కష్టపడి పనిచేయాలని మెసేజ్ ఇవ్వడం జరిగింది. సో ఈ లీడర్షిప్ ప్రభుత్వంలో number one two three, number one వచ్చేసి చంద్రబాబు నాయుడు గారు, నంబర్ టూ వచ్చి పవన్ కళ్యాణ్ గారు, నంబర్ త్రీ లోకేష్ గారు. వీళ్ళు ముగ్గురు అహర్నిశలు ట్వంటీ ఫోర్ బై సెవెన్ అంటే మాక్సిమం టైము వాళ్ళు రాష్ట్రం గురించి ఆలోచిస్తూ, రాష్ట్ర ప్రజల గురించి ఆలోచిస్తూ, రాష్ట్ర అభివృద్ధి గురించి ఆలోచిస్తున్నారంటే మిగతా కింద ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ అదే విధంగా ఆలోచించాలని చెప్పేసి లీడర్షిప్ ఈ విధంగా పనిచేయడం జరిగింది. సో దీనికి సంబంధించి మీ ఉద్దేశం ఈ వీడియో చూసిన తర్వాత కామెంట్ చేయండి. ప్రత్యేకించి ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో మీకు ఇలాంటి వీడియోలు చాలా షేర్ చేయడం జరుగుతుంది, నా వ్యూ షేర్ చేయడం జరుగుతుంది. మీ ఉద్దేశం కూడా కామెంట్ రూపంలో, లైక్ రూపంలో ఇవ్వండి. సో జై ఆంధ్రప్రదేశ్, జై అమరావతి, జై హింద్, జై భారత్.